విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తామని చెబుతున్న ప్రభుత్వాలు వారి మాటలు నీటిలో రాసిన రాతలుగానే మిగిలిపోతున్నాయి. విజయనగరం జిల్లా మెంటాడ మండలం రెడ్డివాని వలస ఎంపీఈపీ పాఠశాలలో ఎన్నో ఏళ్లుగా ఇక్కడ విద్యార్థులు స్కూల్ భవనం లేక అద్దె భవనంలోనే విద్యను అభ్యసిస్తున్నారు. సిమెంట్ బస్తాలు, నిర్మాణ సామగ్రి మధ్య పాఠాలు నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో పాటు మగ్గిపోతూ విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. పాఠశాల భవనం నిర్మాణం ఆగిపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే పాఠశాల భవనం పూర్తి చేసి తమ సమస్యను పరిష్కరించాలని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
స్కూల్ కి అసలు స్కూలే లేదు సార్ మా ఊరికి. ఆ స్కూల్ పాత స్కూల్ ఉంది సార్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూలిపోయింది సార్ ఆ స్కూల్. ఇప్పుడు అద్దెకి తీసుకొని ఇక్కడ సార్లు చెప్తున్నారు సార్, మా ఊరు స్కూల్ కావాలి సార్. ప్రెసిడెంట్ అమ్మకి చెప్పామా సార్, ఇలాగే ఎంతమంది విలేకరులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఇప్పటికీ స్కూల్ కట్టలేదు సార్. ప్రహరీ అయితే కట్టారు సార్. మాకు ఈ ఊర్లోనే స్కూల్ కట్టించాలి సార్.